హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇక్కడ చూడండి, నేను ఏ ఆకుకూర చూపిస్తున్నాను, తెల్ల గలిజేరండి. ఈ డ్రమ్ములో అయితే నేను శాండ్విచ్ మెథడ్లో మట్టిని అయితే నింపుకొని పెట్టుకున్నానండి. మొన్న 2-3 రోజులు వర్షాలు పడ్డాయి కదా, ఆ వర్షాలకి చూడండి ఎంత బాగా తెల్ల గలిజేరు వచ్చిందో, చాలా ఫ్రెష్గా ఉంది. మొత్తం డ్రమ్ము నిండా కూడా వచ్చిందండి. మరీ పెద్దగా అయిపోలేదు, లేతగా ఉంది. ఇప్పుడైతే నేను కొన్ని హార్వెస్ట్ చేసుకొని పప్పులో అయితే వేద్దాం అనుకుంటున్నానండి. నేను పప్పు ఏ విధంగా వండుతాను అనేది ఈరోజు వీడియో అండి. ఇప్పుడైతే కొన్ని హార్వెస్ట్ చేస్తున్నాను. వేరే పాట్స్లో కూడా చాలా ఉన్నాయి, అవి కూడా కోసుకున్నాను. ఇందులో అయితే కొన్ని కోస్తున్నానండి. ఇదిగోండి, మనం తెల్ల గలిజేరు కోసుకున్న తర్వాత ఇలా ఈ విధంగా అయితే ఆకులు అయితే తీసుకోవాలండి. నేనైతే కొమ్మలు ఎప్పుడూ వేసుకోలేదండి, ఆకుల్నే కట్ చేసుకుంటాను. ఈ విధంగా కట్ చేసుకొని దీన్ని అయితే చాలా ఎక్కువ నీటిలో అయితే బాగా కడుక్కోవాలండి. వాటర్లోని ఒక 5 టైమ్స్ అయినా కడుగుతాను. పారే నీటిలో కడగాలి అంటారండి, ఎందుకంటే మట్టి మీదే పాకుతుంది కాబట్టి ఎక్కువ మట్టి అంటుకునే అవకాశం ఉంటుంది కాబట్టి ఎక్కువసార్లు కడుగుతాను. నేనైతే 5 టైమ్స్ కడిగి కొంచెంసేపు ఒక 5 మినిట్స్ అయితే అట్లా వాటర్లోనే ఉంచేస్తానండి. ఏమైనా మట్టి ఉన్నా కూడా అడుగుకి వెళ్ళిపోతుందని ఈ విధంగా చేసుకోవాలి. ముందుగా కుక్కర్ తీసుకొని పప్పు తీసుకుంటున్నానండి. నేనైతే ఒక చిన్న గ్లాసుడే పప్పు ఉంటుంది, అంతే తీసుకుంటాను, ఎందుకంటే ఆకు తక్కువే కాబట్టి. చూడండి, ఇలాగా కడుక్కుందాం. పప్పు కడిగిన నీళ్ళు, బియ్యం కడిగిన నీళ్ళు అస్సలు వేస్ట్ చేయనండి. నేను వేరే గిన్నెలోకి అయితే తీసుకుంటాను, మొక్కలకు వేసుకుంటాను, చాలా మంచిది కదా. ఇప్పుడైతే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా అయితే కోసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ ఆకుకూరను కూడా కొంచెం ఈ పెద్ద సైజు ఆకులు ఉంటాయి కాబట్టి నేను కొంచెంగా అయితే కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మొత్తం ఆకు నేను కట్ చేసుకొని పెట్టేసుకుంటున్నానండి. చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా పోషక విలువలు కలిగి ఉంటాయి కాబట్టి అప్పుడప్పుడు మనము ఇలా వండుకుంటే చాలా మంచిది. చూడండి, ముందుగా పప్పుకు సరిపడా నీళ్ళు వేసుకున్నాను. దాంట్లోనే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఇంకా ఒక టమాటా కూడా కట్ చేసి పెట్టుకున్నాను కదా, అవి కూడా వేసుకున్నాను. మీరు పులుపు తింటే చింతపండు కూడా వేసుకోండి. మాకు చింతపండు మస్ట్గా వేసుకుంటామండి పప్పులో, అందుకే నేను కొంచెం చింతపండు కూడా దీంట్లోనే వేసాను. ఇప్పుడు కట్ చేసుకున్న ఆకుకూరను కూడా దాంట్లో పెట్టి వేసుకున్నాను అనమాట కుక్కర్లో. ఇప్పుడు దీంట్లోనే కొంచెం పసుపు, కొంచెం కారం అండి. ఉప్పు అయితే ఇప్పుడు వేసుకోవట్లేదు. ఉప్పు వేస్తే పప్పు ఉడికే అవకాశం ఉండదు కాబట్టి వేసుకోవట్లేదు, లాస్ట్లో కలుపుతాను. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఒక 3 విజిల్స్ వచ్చేలాగైతే కుక్కర్ పెట్టేసుకున్నానండి. చూడండి, 3 విజిల్స్ అయితే అయిపోయి మాకు. ఇప్పుడైతే తీసి చూద్దాము. చూడండి ఎంత చక్కగా ఉడికిపోయింది. మీకు ఇంకా మెత్తగా కావాలంటే పప్పు మెదుపుకునే దాంతో చక్కగా మెదిపేసుకోవచ్చు. నాకు అంత మరీ మెత్తగా మాకు నచ్చదు కాబట్టి కొంచెం గరిటతోనే కొంచెంగా మెదుపుకుంటున్నాను నేను. ఇప్పుడైతే పోపుకి రెడీ చేసేస్తున్నానండి. పోపుకి మీరు ఎప్పుడైనా సరే పప్పు పోపుకి నెయ్యి వేసుకొని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది పప్పు. కొంచెం నెయ్యి, కొంచెం నెయ్యి నూనె కూడా వేస్తున్నాను నేనైతే ఇప్పుడు. మీరు ఎప్పుడైనా పప్పుకి నేతితో పోపు పెట్టండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ముందుగా అయితే నేను వెల్లుల్లిపాయ వేసానండి. నూనె బాగా మరిగిన తర్వాత వెల్లుల్లిపాయ వేస్తే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఆ తర్వాత నేను శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు కూడా వేసుకొని వేయించుకుంటున్నాను. మనము ఇందాక ఉప్పు వేసుకోలేదు కదండి, ఇప్పుడు ఉప్పు కూడా వేసుకొని పప్పులో బాగా మళ్ళీ మెదుపుకుంటున్నాను నేను. ఇప్పుడు కరివేపాకు వేసుకొని లాస్ట్లో అయితే ఇంగువ వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుందండి పప్పుకి. ఇంగువ లేకపోతే ఏదోలా ఉన్నట్టు ఉంటుంది నాకైతే మటుకు. లాస్ట్లో ఇలాగా ఇంగువ కూడా వేసుకుంటే కమ్మగా వాసన బాగుంటుంది. అంతా వేగిన తర్వాత చిటికెడంత పసుపు కూడా వేసుకోండి. ఆ పసుపు వేయడం వల్ల ఏంటంటే మనం పప్పు అయినా కూర అయినా ఏదైనా సరే మంచి కలర్ఫుల్గా ఉంటుందండి. ఈసారి అలా ట్రై చేసి చూడండి. ఇదిగోండి మన పోపు రెడీ అయిపోయింది. పప్పులో వేసుకుంటున్నాను. చూసారా, మన తెల్ల గలిజేరు పప్పు అయితే రెడీ అయిపోయిందండి. ఎంత కలర్ఫుల్గా ఉందో చూసారా. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకుంటే మన పప్పు అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఈసారి మీ గార్డెన్లో తెల్లగలిజేరు వస్తే ఈ విధంగా ట్రై చేసి చూడండి. అంటే పప్పులోనే కాదండి, పులుసు, ఫ్రై కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు పప్పు చేస్తున్నాను కాబట్టి అదే చూపిస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ అండి.